Friends, good morning. ఇది బుధవారం రోజు మార్నింగ్. ఈరోజు నేను మార్నింగ్ లేవగానే మొదట నా నోట్బుక్ తీసుకొని I'm happy, I'm happy అని రాసుకున్నాను అనమాట. ఈరోజే కాదు, నేను ప్రతిరోజు దాదాపు ఇలాగే రాసుకుంటాను. ఒక్కో రోజు మాత్రమే మిస్ అవుతాను. ఇక్కడ చూసారా, నేను I'm happy అని రాసుకొని వచ్చేసరికి ఇక్కడ నాకు ఒక హ్యాపీ మూమెంట్ ఎదురైంది చూడండి. ఈ పూలు నాకు చాలా ఇష్టమైన పూలు. అది ఈరోజే నా కోసం పూచిందా అన్నట్టు పూచింది. ఎప్పుడో ఒకసారి పూస్తుంది, ఎందుకంటే కుండీలో ఉంది కదా అందుకనమాట. దీన్ని మేమైతే శంకు పువ్వు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ పూలతో టీ చేసుకొని తాగితే చాలా హెల్దీ అంటున్నారు. ట్రై చేయాలి, ఒక నాలుగైదు పూలు వస్తే కానీ చేయలేం. ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. అమ్మ బ్రేక్ఫాస్ట్ చే రెడీ చేస్తున్నారు. పొంగనాలు అనమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ పొంగనాలు. సో ఈ పొంగనాలు రెడీ అవుతున్నాయి. లోపల నేను ఈరోజు ఒక ఆయిల్ తయారు చేయాలనుకున్నాను తలకు పెట్టుకోవడానికి. అది గుంటగలగరాకుతో. ఆకునైతే నేను నిన్ననే శుభ్రంగా కడిగి ఆరబెట్టాను. అది ఈ రకంగా తయారైంది. ఇంకా కొంచెం గలగల ఆరాలి, ఎండాలి. ఆ తర్వాత దాన్ని ఆయిల్లో.